ఎస్సిఆర్లో ఏమవుతుందండి? On off, AC on off. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మీకు ఒకటే డైరెక్షన్ వెళ్తుంది, అవునా? ఎస్సిఆర్లో ఏమవుతుంది? మీకు డయోడ్ ఐడియా ఉంది కదా, సేమ్ అలాగే కదా ఉంది ఇది. ఇప్పుడు ఇది హాఫ్ వేవ్, ఒక డయోడ్ వేస్తే హాఫ్ వేవ్ కదా, హాఫ్ వేవ్ బ్రిడ్జ్ రెక్టిఫైర్ అవుతుంది కదా. హాఫ్ వేవ్ అంటే ఇంతేనా? ఇంతే కదా. ఒక్కొక్క సైకిల్ ఆగి ఇంకొక సైకిల్, ఓన్లీ పాజిటివ్ సైకిల్ మాత్రమే వెళ్తుంది ఒక డైరెక్షన్లో, అవునా? ఇప్పుడు కానీ మనకి కంట్రోల్ చేయాలంటే మనకి రెండు కావాలి. ఏసీ మోటార్ రన్ అవ్వాలంటే అటు హాఫ్ ఉండాలి, ఇటు హాఫ్ ఉండాలి, ఉంటేనే మోటార్ రన్ అవుతుంది, రొటేట్ అవుతుంది. ఈ ఒక్క హాఫ్ ఉంటే రొటేట్ కాదు, అవునా? ఇప్పుడు ఈ నెగటివ్ సైకిల్ తీసుకురావడానికి ఇంకొక డయోడ్ యాడ్ చేయాలి, అంటే ఇంకొక SCR యాడ్ చేయాలి, అంతే కదా. రెండు యాడ్ చేస్తే అటు ఒకటి ఇటు ఒకటి, పాజిటివ్ వెళ్ళిపోతుంది, నెగిటివ్ వెళ్ళిపోతుంది, దీనికి ఆపోజిట్లో ఒకటి, ఇట్లా చూశారు కదా. ఇది ఇందులో ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి ఎస్సిఆర్లు, ఓకేనా? దీన్ని ట్రయాక్ అంటారు. ఇట్లా రెండు ఎస్సిఆర్లతో తయారు చేసిందే ట్రయాక్. ఈ ట్రయాక్ ఏం చేస్తుంది? ఇప్పుడు మోటార్ స్పీడ్ కంట్రోల్ అంటే మీరు ఇట్లా తగ్గేయగానే అది ఇట్లా వేవ్స్ని తగ్గించేస్తుందా? ఏం కాదు, అట్లా జరగదు. ఆన్ ఆఫే అవుతుంది. ఇది చేయగలిగేది ఆన్ ఆఫే.
ఓకే.
ట్రయాక్ ఏం చేయగలదండి? ఆన్ ఆఫ్ మాత్రమే చేయగలదు, అంతకుమించి ఇంకేం చేయలేదు. కానీ మరి స్పీడ్ కంట్రోల్ ఎట్లా చేయాలి? ఇప్పుడు మీకు వచ్చేసింది, ఫుల్ వచ్చేసింది, పాజిటివ్ వచ్చేసింది, నెగిటివ్ వచ్చేసింది, అవునా? రెండు డైరెక్షన్లో డయోడ్ ఉంది. ఈ పాజిటివ్ నెగిటివ్ని ఇది మొత్తం ఓవరాల్ మొత్తం ఆఫ్ అన్న చేయొచ్చు, లేదా మొత్తం ఆన్ చేయొచ్చు. ఇప్పుడు దీంతో మొత్తం ఏసీ లోడ్ని ఆఫ్ చేయొచ్చు, ఏసీ లోడ్ని ఆన్ చేయొచ్చు. కానీ స్పీడ్ ఎట్లా కంట్రోల్ చేసేది? ఎట్లా? ఏమైనా ఐడియా వస్తుందా? ఎట్లా కంట్రోల్ చేయొచ్చు స్పీడ్ని? ఇప్పుడు ఫ్రీక్వెన్సీ తగ్గిలేం,
సీత.
50 హెడ్జ్ ఉంటే 50 హెడ్జే ఉంటుంది. చూడండి ఎట్లనో. దీంతోని
Zero.
ఇది zero crossing circuit అంటారు దీన్ని. Zero crossing circuit అంటే మనకి ఆప్షన్ ఏముంది? On off, ఓకేనా? రిమోట్లీ సిగ్నల్స్ ఇచ్చి దాన్ని ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఆన్ ఆఫ్ చేయొచ్చు. ఓకే, ఆన్ ఆఫ్ యూజ్ ఆ పర్టికులర్ అంటే అసలు ఇంతకుముందు మనకి ఏసీ మోటార్ కంట్రోల్ చేయడానికి లేదు, కానీ ఇప్పుడు ట్రయాక్ తోటి మనం అట్లీస్ట్ ఆన్ ఆఫ్ చేయడానికి ఆప్షన్ ఉంది. ఆ ఆన్ ఆఫ్ తోటి స్పీడ్ ఎట్లా కంట్రోల్ చేయొచ్చు చూడండి.
ఇప్పుడు ఇది మన ఇన్పుట్ సిగ్నల్, ఇది మన ఏసీ సిగ్నల్ ఉంది. ఓకే, ఇప్పుడు స్పీడ్ కంట్రోల్ చేయడానికి మన పీసీబీలో ఏం జరుగుద్దంటే 50% స్పీడ్లో రన్ చేయాలనుకోండి, ఈ సైకిల్ ఉంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా వస్తుంది, అవునా? మళ్ళీ ఇంకోటి ఇట్లా స్టార్ట్ అయ్యి ఇట్లా వస్తుంది. ఇప్పుడు చూడండి, 50% తగ్గిపోయింది ఆ స్పీడ్.
ఆఫ్.
ఇక్కడ హాఫ్ సైకిల్ తీసేసే 50% స్పీడ్ తగ్గిపోయిందా లేదా? తగ్గిపోతుంది. జస్ట్ ఇట్లా మూమెంట్ ఇస్తుంది, మళ్ళా నెక్స్ట్ మళ్ళా వేరే పోల్కి వెళ్ళేసరికి మళ్ళీ నెగిటివ్ అందుకుంటుంది. అక్కడ స్లో అయిపోతుంది మోటార్ స్పీడ్. ఇక్కడ 100% ఇవ్వట్లేదు మనం. కానీ ఈ ప్రాసెస్ జరగాలంటే కరెక్ట్గా మనకి ఇన్పుట్లో వేవ్ ఎక్కడ ఉందో కంట్రోలర్కి తెలియాలి. అర్థమవుతుందండి? వేవ్ స్టార్ట్ అయ్యే దగ్గర అది దానికి తెలియాలి కంట్రోలర్కి. ఆ స్టార్ట్ అయ్యే దగ్గర దాన్ని ఆఫ్ చేస్తుంది.
ఓకే.
దీని టైం ఎంత? 10 మిల్లీ సెకండ్స్, అవునా? ఈ wave time 10 milli seconds. So అదేంటంటే టైం, ఇది స్టార్ట్ అయిన దగ్గర నుంచి టైం క్యాలిక్యులేట్ అవుతుంది. 5 మిల్లీ సెకండ్స్ దగ్గర ఆన్ చేస్తే 50%, 5 మిల్లీ సెకండ్స్ దగ్గర ఆన్ చేస్తే 50%, 7 మిల్లీ సెకండ్స్ దగ్గర ఆన్ చేసిన 3 మిల్లీ సెకండ్స్, 3 మిల్లీ సెకండ్స్ దగ్గర ఆన్ చేస్తే మీకు దగ్గర దగ్గర 70% వస్తుంది. అవునా? అవునా కదా? స్పీడ్ ఇట్లానే కంట్రోల్ అవుతుంది. అన్నిసార్లు ఆన్ ఆఫ్ అవుతుంది ట్రయాక్, అన్నిసార్లు TRIAC on off on off. కానీ పర్టికులర్ టైమే, సేమ్ టైం ఉండాలి. ఇన్పుట్లో ఫ్రీక్వెన్సీ మంది ఏది ఉందో అదే టైంలో ఆన్ ఆఫ్ అవ్వాలి. అర్థమైంది కదా? ఈ ట్రయాక్ తోటి మనం ఏసీ లోడ్ని ఆన్ ఆఫ్ చేయొచ్చు.
అదే ట్రాక్ కంట్రోల్ చేస్తారు సార్ ఇది. ఓకే.
అది చేసేది ఆన్ ఆఫే.
ఓకే.
ఆన్ ఆఫ్ తోటి స్పీడ్ ఎట్లా కంట్రోల్ అవుతుందో చూడండి. సైకిల్ స్టార్ట్ అయినప్పుడు ఆఫ్ అవుతుంది, ఈ సైకిల్ పాజిటివ్ సైకిల్ ఆఫ్ చేస్తుంది, మళ్ళీ అది 50%కి రాగానే ఆన్ చేస్తుంది.
అవును సార్.
ఓకేనా? ఆన్ అయిన తర్వాత మళ్ళీ నెగిటివ్ సైకిల్ స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ ఆఫ్ చేస్తుంది. ఎప్పటి వరకు ఆఫ్లో ఉంటుంది? 50%కి వచ్చే వరకు. అంటే 50% స్పీడ్ కావాలంటే, నేను చెప్తుంది 50% స్పీడ్ కావాలంటే మీరు స్పీడ్ చేంజ్ చేస్తే దాన్ని బట్టి ఇక్కడ చేంజ్ అవుతుంది.
చేంజ్ కానీ
ఆ పర్టికులర్ టైం మిల్లీ సెకండ్స్లో ఆఫ్ అవుతుంది, మళ్ళీ ఆన్ అవుతుంది, ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. అట్లా అన్నిసార్లు ఫాస్ట్గా ఆన్ ఆఫ్ అవుతుంది ట్రాక్. ఇది ఆన్ ఆఫ్ అవడానికి సిగ్నల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎంసీయూ నుంచే. మన ట్రాక్ చేసే పని ఆన్ ఆఫ్. ట్రాక్ డైరెక్ట్ అయిపోయింది అనుకో, పోయింది అనుకోండి, షార్ట్ అయిపోయింది అనుకోండి, ఒకటే స్పీడ్లో తిరుగుతుంది. ఆ రెండు ఎస్ఎస్ఆర్లో ఒక ఎస్ఎస్ఆర్ పోయింది అనుకో, ఎస్సీఆర్లో ఉన్నాయి రెండు ఉన్నాయి లోపల, ఒకటి పోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఒకటే డైరెక్ట్ అయిపోద్ది సైకిల్.
ఆఫ్.
ఒక సైకిల్ డైరెక్ట్ అయిపోద్ది, అటు మోటార్ అని సౌండ్ వస్తుంది, తిరుగుతుంది కానీ స్లోగా తిరుగుతుంది. ఒకటేమో ఆఫ్ వస్తుంది, ఇంకోటేమో ఫుల్ వస్తుంది, లేదంటే ఇట్లా జర్కిస్తూ ఉంటుంది. ఇది మనం పీజీ మోటార్ గురించి మాట్లాడుకుంటున్నాం అండి.
అది వేరే.
ఈ మోటార్ ఓకే, మీకు నార్మల్ హైలో మీడియం ఉండేవి మీకు వైండింగ్లోంచి వచ్చేస్తాయి హైలో మీడియం. అవి జస్ట్ ఏంటంటే హైకి లోకి మీడియంకి రిలేలు ఆన్ చేస్తే ఆన్ అది కంట్రోల్ అయిపోతుంది. అది తెలుసు కదా మీకు.
పవర్ వస్తుంది అంటే వైండింగ్ ప్రాబ్లం, పవర్ వస్తుంది అంటే పోర్ట్ ప్రాబ్లం.
రిలే పోతే ఆ పర్టికులర్ దానికి పవర్ రాదు.
ఓకే.
ఓకేనా? ఒక్కొక్కసారి రెండు రిలేలు ఆన్ అయిపోతాయి, చూసుకోవాలి. మన ఈ ఐసీ ఉంది కదా 2003 ULN 2003, అది ఒకవేళ షార్ట్ అయినా లేదంటే కంట్రోలర్ మాల్ ఫంక్షన్ అయినా హై లో రెండు స్పీడ్లు ఒకటేసారి ఆన్ అయిపోతాయి. ఆన్ అయినప్పుడు మోటార్ పోతుంది, మోటార్ వైండింగ్ పోద్ది. రెండు ఒకటేసారి ఆన్ అయినప్పుడు మోటార్ వైండింగ్ పోద్ది. ఓకే, ఇదంతా జరిగేది ఈ మోటార్ కంట్రోల్ కోసం. ఇది పీజీ మోటార్. ఈ మోటార్కి ఈ మూడు, ఇదేంటి ఫేజ్, ఇక్కడ మూడు వైర్లు కనబడుతున్నాయి.
1 2 3.
పీసీబీలో కెపాసిటీ ఉంటుంది కాబట్టి నార్మల్గా అయితే మీరు ఫేజ్ న్యూట్రల్ ఒకటే కన్సిడర్ చేసుకోండి. న్యూట్రల్ డైరెక్ట్ ఉంటుంది, ఇదంతా ఫేజ్లో కంట్రోల్ అవుతుంది. ఒకసారి చూస్తారా ఇది ఎట్లా రన్ అవుతుందో చూడండి. స్టార్ట్ అవడంతో 50% స్టార్ట్ అయింది, ఫుల్ స్పీడ్ వెళ్తుంది. ఎందుకని నేను ఇక్కడ ఫీడ్బ్యాక్ వైర్ తీసేసా, ఇదిగో ఫీడ్బ్యాక్ వైర్ తీసేసా నేను. ఓకేనా? 100% స్టార్ట్ అయిందా? పల్స్ కూడా చూడండి ఎట్లా వస్తున్నాయో.
ఫీడ్బ్యాక్ తీసేస్తే ఆగిపోతుంది.
ఓకే, కొద్దిసేపటికి ఎర్రర్ వస్తుంది. ఇప్పుడు నేను ఫీడ్బ్యాక్ పెట్టా చూడండి, మోటార్ కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు
వేవ్స్ వస్తుంది.
చూసారా అది హాఫ్ ఎట్లా కట్ అవుతుందో స్లోగా,
అవును.
మెల్లగా హాఫ్ అయిపోతుంది చూడండి. అది
ఫుల్ స్పీడ్లో ఉంది కదా సార్ మోటార్?
ఇప్పుడు స్లో అవుతుంది స్పీడ్, ఇప్పుడు స్లోలో రన్ అవుతుంది అది. ఇప్పుడు నేను మోటార్ని పట్టుకున్నాను అనుకోండి, మళ్ళీ అది వోల్టేజ్ పెంచుతుంది. అదిగో అదిగో
దానికి వోల్టేజ్ తక్కువైందని పెంచుతాం.
పెంచింది, ఆగిపోయింది మోటారు, ఏదో అంటే లోడ్ ఎక్కువ ఉంది సరిపోవట్లేదని పెంచేసింది. ఇప్పుడు ఫుల్ స్పీడ్ ఇది. ఇప్పుడు నేను వదిలేస్తే
మనకు వచ్చే మనం నార్మల్.
మన
చూడండి మెల్లగా తగ్గించేస్తుంది, హాఫ్ కట్ చేసేస్తుంది సైకిల్ని.
కట్ చేసేస్తుంది. అవును.
మీకు ఆ నాయిస్ వస్తుంది కదా, అది మోటార్ వల్ల ఇండక్షన్ వల్ల రిటర్న్ రావడం వల్ల ఆ నాయిస్ వస్తుంది. ఈ ప్లేస్లో బల్బు పెడితే అది రాదు, కానీ బల్బు పెడితే మనకి ఇది ఎర్రర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఫీడ్బ్యాక్ ఉండదు.
ఫీడ్బ్యాక్ ఉండదు కదా, ఎర్రర్ వచ్చేస్తుంది.
ఇప్పుడు పీసీబీ కనెక్ట్ చేసిరా సార్ మొత్తం కనెక్షన్?
పీసీబీ ఇదిగోండి,
పీసీబీ.
పీసీ ద్వారా
ఇది పీసీబీ. ఇవి వచ్చేసి పైన ఈ మోటార్ వైర్లు సోల్డరింగ్ చేసినా కదా, ఇవి ఈ మోటార్ వైర్లు ఎల్ కనబడుతుందా, ఎల్ ఎన్ పైన. ఇక్కడ మీకు అక్కడ పల్సలు కనబడినాయి కదా ఇందాక, మీకు ఇంతకు ముందు చూపించినా కదా, ఇది ఇది ఇదేంది? ఎస్ఎస్ఆర్ దగ్గర తీసుకున్నా ఇది.
ఓకే.
ఓకేనా? ఎస్ఎస్ఆర్ వైర్లు ఎస్ఎస్ఆర్కి వెళ్తుంది కదా ఇన్పుట్, అక్కడ ఆప్టోకప్లర్కి అది ఇది ఇన్పుట్ అవుట్పుట్. మీకు అక్కడ డిజిటల్ ఇది పల్స్ కనబడుతున్నాయి కదా, అది వచ్చేసి దాని ఇన్పుట్.
AC
on off ఆ టైంలో ఆఫ్ చేస్తుంది, ఆన్ చేస్తుంది. ఓకేనండి, మళ్ళీ అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఆన్ చేసింది, అది యాక్చువల్గా ఉల్టా వస్తుంది, అది పైకి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ రివర్స్ పెట్టే, ఎందుకంటే దీంట్లో నెగిటివ్ కామన్ ఉంటుంది. దీంట్లో ఈ రెండు పోర్ట్లకి న్యూట్రల్ నెగిటివ్ కామన్. ఒక సైడ్ ఏమో నేను ఫేజ్ న్యూట్రల్ కనెక్ట్ చేశా, ఇంకో సైడ్ ఏమో లోది కనెక్ట్ చేశా. సో న్యూట్రల్ దీంట్లో కామన్ అవుతుంది, అందుకని నేను ఉల్టా పెట్టాను. ఓకేనా? అర్థమవుతుందండి మోటార్ ఎట్లా కంట్రోల్ అవుతుందో? ట్రాక్ తోటి. ట్రాక్ ఇక్కడ ఏం చేస్తుంది, ఆ పర్టికులర్ టైంకి ఆన్ ఆఫ్
ఆన్ ఆఫ్ చేస్తాం.
అంతే. ఇన్పుట్కి ఒకసారి పెట్టి చూద్దామా? Input wave form output wave form ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను డైరెక్ట్ ఫేజ్ న్యూట్రల్కి పెడుతున్నా, వదిలేసాను. చూసారా? ఇప్పుడు పైన బ్లూ కలర్దేమో అవుట్పుట్, నేను మోటార్ని పట్టుకుని ఉన్నా. కింద ఎల్లో కలర్లో కనబడుతుంది ఇన్పుట్.
Input
exact ఉన్నాయి చూసారా? ఇప్పుడు నేను వదిలేసాను చూడండి, మెల్లగా అది ఏమవుతుందో.
yellow input, blue output.
Blue చూసారా తగ్గిపోతుంది, కట్ అయిపోతుంది వేవ్ సగం నుంచి. ఎల్లో ఇన్పుట్ అది ఎక్కడ అవుతుంది చూడండి, కరెక్ట్గా ఇన్పుట్ అది తీసుకుంటుంది కాబట్టి అక్కడ కట్ చేయాలని పీసీబీకి తెలుస్తుంది. ఇన్పుట్ తీసుకోకపోతే దానికి తెలీదు. ఓకేనా? zero crossing అంటే అది ఎక్కడి నుంచి అయితే కట్ అవుతుంది కదా, ఆ పాయింట్ వేవ్ స్టార్ట్ అయ్యే పాయింట్ ఉంది కదా, దాన్ని జీరో క్రాసింగ్ అంటారు. పీసీబీ ఎట్లా తీసుకుంటుందా జీరో క్రాసింగ్ని? ఒకసారి ఇది పట్టుకోండి. ఇది చూడండి, ఇన్పుట్ వెళ్తున్న సిగ్నల్ ఇది కంట్రోలర్కి వెళ్తుంది. చూసారా ఈ పాయింట్ చూసారా? ఆ కట్ అక్కడే అవుతుంది ఎగ్జాక్ట్గా. ఆ లైన్ ఉన్న చూడండి, ఆ లైన్ దగ్గర నుంచి కట్ అవుతుంది చూసారా? ఓకేనా? కంట్రోలర్కి ఇట్లా వెళ్తుంది సిగ్నల్.
చూడండి అది ఎక్కడ ఎగ్జాక్ట్ కట్ అవుతుందో చూసారా?
అవును సార్.
కంట్రోలర్కి ఏ ఫామ్లో వెళ్తుంది అది? Just on off.
అవును.
ఓకే, కాకపోతే ఏంటంటే ఆ క్రాసింగ్ పాయింట్ సేమ్ తీసుకుంటుంది. ఆ క్రాసింగ్ పాయింట్ ఉంది కదా, అది చూడండి ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తుందో. నేను మొత్తం పట్టుకుంటున్నా చూసారా? ఆ ఎడ్జ్ నుంచి కంట్రోల్ తగ్గించేటప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తుంది తగ్గించడం. Positive half cycle, negative half cycle. Okay, అక్కడ కనబడేది ఇది ఇన్పుట్లో ఉన్న ఏసీ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఇది అక్కడి నుంచి స్టార్ట్ అయింది వోల్టేజ్. ఇక్కడ మీకు కనబడేది ఇది ఏ వేవ్ అండి? ఇది స్క్వేర్ వేవ్.
స్క్వేర్.
ఓకే, పల్స్లోకి కన్వర్ట్ అవుతుంది. అంటే పాజిటివ్ హాఫ్ సైకిల్ ఉన్నప్పుడేమో ఆన్ అనుకుంటుంది, నెగిటివ్ హాఫ్ సైకిల్ స్టార్ట్ ఉన్నప్పుడు ఆఫ్. ఓకే, ఇప్పుడు పాజిటివ్ హాఫ్ సైకిల్ని negative half cycle time calculate చేసుకుని అది ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి కట్ చేయడం స్టార్ట్ చేస్తుంది స్పీడ్ని బట్టి. ఇప్పుడు ఇది ఎంత స్పీడ్లో ఉంది? 30% కూడా లేదు స్పీడ్. నేను పెంచుతూ ఉంటే మళ్ళీ స్పీడ్ పెరుగుతూ ఉంటుంది. అది పెరిగిపోయింది చూసారా? వేవ్ ఫామ్స్ రెండింటికి డిఫరెన్స్ ఈక్వల్గా స్టార్ట్ అవుద్ది. అదే జీరో క్రాసింగ్ అంటున్నాను కదా, అదే జీరో క్రాసింగ్.
ఇప్పుడు ఫుల్ స్పీడ్ కదా.
ఇప్పుడు ఫుల్, ఇప్పుడు తగ్గుతుంది మెల్లగా.
దాని మీద అప్లై అయ్యే లోడ్ తక్కువ సార్.
లోడు
అంటే వోల్టేజ్ తక్కువ వెళ్తుందా?
అదే స్పీడ్ తగ్గించాలి. ఇప్పుడు ఇది ఏ స్పీడ్లో ఉందో మనకు తెలీదు.
అవును.
ఇది మోటార్ లోడ్లో లేదు, ఓపెన్లో ఉంది, ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. సో ఎంత దానికి ఆర్పిఎం దాంట్లో మైండ్లో ఉందో ఆ ఆర్పిఎంని మెయింటైన్ చేస్తుంది. ఆర్పిఎంని మెయింటైన్ చేయడానికి కావాల్సిన స్పీడ్ తగ్గిస్తుంది. స్పీడ్ ఎట్లా తగ్గిస్తుంది మోటార్ది?
ఫైన్.
ఆ సైకిల్ని కట్ చేసి,
కట్ చేసి పంపిస్తుంది.
Positive half cycle, negative half cycle రెండింటిని కట్ చేసి స్పీడ్ కంట్రోల్ చేస్తుంది.
ట్రాక్ కట్ చేస్తాను sir speed.
Speed cut TRIAC on off చేస్తుంది.
ఓకే.
ఆ ఏసీ మోటార్కి వెళ్ళే ఆన్ ఆఫ్ చేస్తుంది వేవ్స్ని, పాజిటివ్ని నెగిటివ్ రెండింటిని ఆన్ ఆఫ్ చేయగలదు ట్రయాక్. ట్రయాక్ కాకుండా ఇంకా వేరే ఏమైనా ఆన్ ఆఫ్ చేయగలవా ఏసీ లోడ్ని?
చేయలేదు.
ఏం చేయలేవు. అది ఆన్ ఆఫ్ ఒకటే చేయగలదు, మన దగ్గర ఉన్న ఆప్షన్ అది. కాబట్టి ఆన్ ఆఫ్ తోటి స్పీడ్ ఎట్లా తగ్గియాలి? కంట్రోలర్ నుంచి ఆ హాఫ్ సైకిల్ కట్ చేసి
ఓకే.
అట్లా స్పీడ్ తగ్గిస్తున్నాం ఈ మోటార్స్కి. ఓకే, ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు మీకు మోటార్ తిరగకపోతే ఆ కింద పల్స్ వెళ్తున్నాయి కదండి, ఆ పల్స్ పీసీబీకి వెళ్ళకుండా మోటార్ తిరగదు.
అర్థమవుతుందా? ఆ పల్స్ అలా కరెక్ట్గా వెళ్ళకపోయినా మోటార్ తిరగదు. మోటార్ వైబ్రేట్ అవుతుంది, హమ్మింగ్ అవుతుంది అంటే ఆ పల్స్లో ఏదైనా రాంగ్ ఉందనుకోండి, క్యాలిక్యులేషన్ రాంగ్ అయిందనుకో, ఇన్పుట్లో సిగ్నల్ ఒక రకంగా ఉంది, ఇచ్చే పల్స్ ఒక రకంగా ఉందనుకో, అది రాంగ్ క్యాలిక్యులేషన్ అవుతుంది కదా. సగంలో ఆన్ ఆపవలసింది సగంలో ఆన్ అవుద్ది, ఉల్టా అయిపోతుంది ఫంక్షన్ మొత్తం. ఎగ్జాక్ట్గా ఉండాలి, ఇది అది సేమ్ టైమింగ్ మ్యాచ్ అవ్వాలి. ఈ టైమింగ్ మ్యాచ్ అవ్వాలి. ఇప్పుడు మన పీసీబీ ఏం చేస్తుంది, ఇట్లా ఉన్న సిగ్నల్ని ఇట్లా స్క్వేర్ వేవ్లో సేమ్ టైంలో పంపిస్తుంది, అవునా? ఇది కంట్రోలర్కి వెళ్తున్న సిగ్నల్. ఈ ఏసీ ఫామ్ ఇట్లా ఉంది అని కంట్రోలర్ ఇట్లా అర్థం చేసుకుంటుంది. ఇది ఇట్లా వెళ్ళదు, మన కంట్రోలర్ కూడా డీసీ తోటే కదా పనిచేసేది. సో నెగిటివ్ హాఫ్ సైకిల్ వెళ్ళదు. నెగిటివ్ హాఫ్ సైకిల్ అంటే దాని అర్థం ఆఫ్, పాజిటివ్ హాఫ్ సైకిల్ అంటే దాని అర్థం ఆన్. ఓకే, ఇది మనం దానికి కరెక్ట్ చేయాలి. ఇక్కడ ఏసీ ఇన్పుట్లో ఏసీలో వేవ్ ఫామ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో, పాజిటివ్ సైకిల్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో, ఈ కంట్రోలర్ కూడా ఇది కరెక్ట్గా అక్కడ స్టార్ట్ అవ్వాలి. ఇది ఎక్కడ ఎండ్ అవుతుందో, ఈ క్రాసింగ్ జీరో ఇది ఎక్కడ ఎండ్ అవుతుందో కరెక్ట్గా అక్కడ ఎండ్ అవ్వాలి. ఇది కరెక్ట్గా వెళ్తే అది మోటార్ని కరెక్ట్గా కంట్రోల్ చేయగలదు. అదేం చేస్తుంది, అవుట్పుట్లో ఎంత స్పీడ్ కావాలో అంతా ఈ టైంని బట్టి ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని ట్రాక్ని ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తుంది.